ప్రభు పేరిట షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఈరోజు సిలువలో ఇద్దరు దొంగల వారి జీవిత చరిత్ర ఏమిటో క్షుణ్ణముగా తెలుసుకుందాం రండి. ఇద్దరు దొంగల చరిత్ర. యేసుక్రీస్తు మరణం పొందినప్పుడు, మరణించే సమయములో ఆయనతో పాటు ఇద్దరిని కూడా సిలువ శిక్షకు అప్పగించారు. వారు ఇద్దరు కూడా దొంగలు. ఆ దొంగల మధ్య యేసుక్రీస్తు వారు శిక్షను అనుభవించారు అని మన అందరికీ తెలుసు కదా. ఈ ఇద్దరు దొంగలు ఎవరు? వారి పేర్లు ఏమిటి? వాళ్ళ కథ ఏంటి? వారు ఎందుకు చంపబడ్డారు? ఈ విషయాలన్నీ ఇప్పుడు ఈ వర్తమానములో తెలుసుకుందాం. యేసుక్రీస్తు వారికి కుడివైపు, ఎడమవైపు, ఇరువు వైపులా కూడా దొంగలున్నారు. ఆ దొంగల మధ్య యేసుక్రీస్తు వారు సిలువ మీద వ్రేలాడుతూ ఉన్నారు. ఆయనకి ఎడమ వైపు ఉన్న వ్యక్తి, ఆ దొంగ పేరు గెస్టాస్. గెస్టాస్ అనేది గ్రీకు పేరు. దీనికి రెండు అర్థాలు వస్తాయి. గెస్టాస్ అంటే మొదటిగా కంప్లైన్ అంటే ఫిర్యాదులు చేసేవాడు అని అర్థం. రెండవది టు మౌర్న్ అంటే మొరపెట్టువాడు అని అర్థం వస్తుంది. అలా గెస్టస్ అనేటువంటి దొంగ మొదటిసారిగా మొరపెట్టేవాడు, కంప్లైంట్ చేసేవాడు అని అర్థమిచ్చే పేర్లు ఆయనకు ఉంది. ఇక ఆయనకు కుడివైపు దొంగ పేరు డిస్మస్. డిస్మస్ అనేది కూడా గ్రీకు పేరు. డిస్మస్ అంటే డెత్, అంటే మరణము అని అర్థం. అలాగే సన్సెట్, అస్తమయము అని అర్థం కూడా వస్తుంది. డిస్మస్ అనేటువంటి రెండు అర్థాలు కూడా అస్తమయము లేదా మరణము అనేటటువంటి అర్థాలతో కూడినది రెండవ దొంగ పేరు. ఆ సిలువ మీద వ్రేలాడుతున్న యేసుక్రీస్తు వారికి ఇరువైపులా ఉన్నటువంటి ఇద్దరు దొంగల పేర్లు ఇవి. ఈ రెండు పేర్లు కూడా బైబిల్లో వారి పేర్లు ఏమీ రాయబడలేదు, సువార్తల్లో పేర్లు లిఖించబడలేదు. లూకా సువార్తల్లో మాత్రం వీరిద్దరు కూడా దొంగలు అని రాయబడడం జరిగింది. ఆ లూకా సువార్త మాత్రమే యేసుక్రీస్తు వారికి ఆ దొంగలకి మధ్య జరిగిన సంభాషణ రాయడము జరిగింది. వీరి పేర్లు మాత్రము అపోక్రిఫాల్ బుక్ ఆఫ్ నికోదమ్స్ అనేటువంటి గ్రంథములో వీరి పేర్లు ప్రస్తావించబడ్డాయి, రాయబడ్డాయి. అదే గెస్టస్, డిస్మస్ అనేటువంటి దొంగలుగా క్రొత్త నిబంధన గ్రంథంలో శిలువ మరణము గురించి చదివినప్పుడు ఈ పేర్లు మనకి కనిపించవు. కానీ దొంగలు అని మాత్రము మనము చూస్తాం. ఈ పేర్లు వారివి అని కూడా గ్యారంటీ అయితే లేదు, కానీ ఈ పేర్లు వారివే అనడానికి the book of Nicodemus గ్రంథములో పేర్లు రాయబడ్డాయి. అంతేకాదు, యేసుక్రీస్తు వారు శిలువ శిక్ష అనేది చారిత్రక అంశం కాబట్టి చరిత్రలో ఖచ్చితముగా ఉండేది. ఆ చరిత్ర ప్రకారము వారి పేర్లు కూడా ఇవే అని నిర్ధారించారు. The gospel of Nicodemus గ్రంథములో 4వ శతాబ్దంలో రాయబడినటువంటి ఈ గ్రంథం హిస్టరియన్స్ ఆమోదించినటువంటి గ్రంథం. దీనిలో రాయబడిన పేర్లు ఈ ఇద్దరు పేర్లు, ఈ దొంగల పేర్లు. దీనిలో కుడివైపు దొంగ అంటే మంచిగా మారి పరదేశునకు వెళ్ళినటువంటి ఆ కుడివైపు దొంగ Saint Dismas the good thief అని పిలువబడుతూ ఉన్నాడు. ఆ బిరుదు ఆయనకు ఉంది. అతని పేరు డిస్మస్ లేదా డైస్మాస్ అనేటువంటి పేరు ఆయన పిలువబడుతూ ఉన్నాడు. ఈ డిస్మస్ అనేటటువంటి వ్యక్తి నన్ను కూడా నీ రాజ్యములో జ్ఞాపకం చేసుకోమని అడిగిన వ్యక్తి. యేసుక్రీస్తు వారు దానికోసం నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంటావని పరదేశుకు తీసుకున్నటువంటి ఈ వ్యక్తే ఈ డిస్మస్ అనే దొంగ, లూకా సువార్త ప్రకారము ఉంది. ఇక రోమన్ క్యాథలిక్ ట్రెడిషనల్లో డిస్మస్ని సైంట్గా కూడా పరిగణిస్తారు. సైంట్గా ఆయన పిలువబడతాడు. అంతేకాదు, డిస్మస్ కోసం మార్చ్ 25న స్పెషల్ ప్రేయర్ అనేది ఉంటుంది. స్పెషల్గా ఫీస్ట్ అనేది ఉంటుంది మార్చ్ 25న. అసలు గెస్టాస్ని, డిస్మస్ని ఎందుకు చంపారు, ఎందుకు శిక్ష విధించారు అనేదే తెలుసుకుందాం. రీసెంట్గా చరిత్రకారులు తెలుసుకున్న విషయం ఏంటంటే, ఆ రోమన్ సామ్రాజ్యంలో శిలువ మరణ శిక్ష వేసి దాని ద్వారా చంపడం అనేది చాలా రేరుగా ఉండేది. చాలా అరుదుగా అంత శిక్ష వేస్తారు.
దొంగతనానికి అలాంటి శిక్ష వేసేది కాదు. దొంగతనము గనుక చేస్తే దొంగలు వారు దోచుకున్నది తిరిగి చెల్లించాలి. శిక్షలు అంతే, లేదా జరిమానాలు వేస్తారు, లేదా మరీ శిక్షించాలి అంటే చిన్న చిన్న ప్రతీకారాలతో శిక్షలు అనేవి ఉంటాయి. కానీ ఈ ఇద్దరి దొంగలకి మరణశిక్ష విధించారు. అంటే వారు చిన్న చితక దొంగలైతే కానే కాదు. వారిని దొంగలుగా భావిస్తే మాత్రము తప్పే. సంచరించేటటువంటి బందిపోటులు అంటారు, ట్రావెలింగ్ బ్యాండిట్స్ అంటారు. వాళ్ళని ప్రభుత్వాల మీదకి, రాజుల మీదకి తిరుగుబాటు చేస్తారు. రాజకీయ తిరుగుబాటుదారులు వీళ్ళు. ఈ రోమన్ సామ్రాజ్యంలో వ్యతిరేక విధానాలతో ఉంటూ తిరుగుబాటు చేస్తూ ఉంటారు. అంతేకాదు, వారు అడ్డు వచ్చిన వారిని చంపుకుంటూ వెళ్తారు. ప్రజలను చంపిన వ్యక్తులుగా కూడా వీళ్ళు ఉన్నారు. ఈ రోమా సామ్రాజ్యపు సమాధుల మీద కిల్డ్ బై బాండిస్ అని రాయబడి ఉండేవి. రోమన్ సామ్రాజ్యంలో కొన్ని చోట్ల ఓరియల్స్ దగ్గర చూస్తే కిల్డ్ బై బందిస్ట్ అని రాయబడి ఉండేవి. అంటే బందిపోట్ల ద్వారా చంపబడిన వారి సమాధులు అక్కడ ఉన్నాయన్నమాట. ఆ చరిత్రకారుల విశ్లేషణ ప్రకారము ఈ డిస్మస్ కూడా ఒక బందిపోటు అని వారు నిర్ధారించారు. వీళ్ళు సర్వసాధారణమైన దొంగలైతే కాదు, వీళ్ళు రాజ్య వ్యతిరేకులు, బందిపోట్లు కాబట్టే, అనేక అకృత్యాలకు కారకులు కాబట్టే శిలువ శిక్ష విధించబడ్డారు. ఈ ఇద్దరి దొంగలు ఎవరు అనేదే మనము ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మొదటిగా మంచిగా మారినటువంటి డిస్మస్ అనే దొంగ గురించి తెలుసుకుందాం. డిస్మస్ మారిన దొంగ తన తప్పులను తెలుసుకొని ప్రాయశ్చిత్తపడ్డాడు. తనకు తగిన శిక్ష అని ఒప్పుకున్నాడు. తనకు ఆ శిక్ష తగినదే అని అనుకున్నాడు. తాను చేస్తున్నది, చూస్తున్నది గమనిస్తున్నాడు. తన తప్పులకు రెస్పాన్సిబుల్ పర్సనల్గా ఫీల్ అయ్యాడు. యేసుక్రీస్తు వారిలో కూడా ఇన్కాన్షియన్స్ని, సెల్ఫ్లెస్నెస్ అని కూడా చూశాడు. అందుకే ఆయన ఏ తప్పిదము చెయ్యలేదు అని అన్నాడు. ఆయన దేవుని కుమారుడని అర్థం చేసుకున్నాడు. దేవుని మహిమ ఆయనతో ఉన్నదని నమ్మాడు. ఈ డిస్మస్ నమ్మాడు గనకనే లూకా సువార్త 23:42 ప్రకారం నీ రాజ్యములో నన్ను కూడా జ్ఞాపకము చేసుకో అంటాడు. అంటే ఆయన రాజ్యం గురించి, ఆయన దైవత్వం గురించి, దేవుడు కుమారుడు అని నమ్మి ఇలా అని అర్థం చేసుకున్నాడు. అక్కడ అందుకు యేసుక్రీస్తు వారు సిలువ మీద అతనిని కోసం పలికిన మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను అని అంటారు. అందుకే చారిత్రక పెయింటింగ్స్లో కూడా డిస్మస్ని సైంట్గా, పరదైసుకు వెళ్ళిన వాడుగా చిత్రీకరిస్తారు. ఆ డిస్మస్ పాటు సిలువ అనేది కూడా ఉంటుంది పెయింటింగ్లో. ఇక రెండవ దొంగ గెస్టాస్. ఈ గెస్టాస్ అంటే డెడ్ లేదా యాక్ట్స్ అని అర్థం వస్తుంది. లాటిన్లో అదే గ్రీకులో కంప్లైన్ అని, మొరపెట్టువాడు అని అర్థం వస్తుంది. ఈ గెస్టాస్ కూడా బందిపోటు దొంగ. అతని స్వార్థం, అహంకారం అనేవి మనం సిలువ మీద చూస్తాం. అక్కడ ఉన్న వారితో పాటు హేళన చేస్తాడు. గెస్టాస్ అంటాడు, నువ్వు మెస్సయ్య కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్ములను కూడా రక్షించు అంటాడు. కుడివైపు దొంగ డిస్మస్ మాత్రము మందలిస్తాడు. ఈయన్ని నీవు దేవునికి భయపడవా అంటాడు. తరువాత మనకైతే ఈ శిక్ష సరైనదే, ఈ తప్పిదము చెయ్యలేదు ఈయన అంటాడు. డిస్మస్ లూకా సువార్త 23వ అధ్యాయం ప్రకారముగా మేము చూస్తాం. గెస్టస్కి కూడా ఆ అవకాశం ఉంది. గెస్టస్ కూడా మారొచ్చు, గెస్టస్ కూడా పరదైసుకు వెళ్ళవచ్చు. కానీ డిస్మస్ అర్థం చేసుకొని మారాడు, ప్రాయశ్చిత్తపడ్డాడు, చేసిన తప్పులకు బాధ పడ్డాడు, శిక్ష సరైనదే అని ఒప్పుకున్నాడు, మరణించడానికి ఒప్పుకున్నాడు, సిద్ధపడ్డాడు. అందుకే మరణము తర్వాత దేవుని రాజ్యంలో ఉండాలని ఆశపడ్డాడు, పరదైసుకు తీసుకువెళ్ళబడ్డాడు. కానీ గెస్టస్ మాత్రం శిక్షకు తప్పించుకోవాలని మరలా బ్రతకాలి అనుకున్నాడు. యేసుక్రీస్తు వారిని నమ్మినా కూడా ఒప్పుకోలేదు, ప్రాయశ్చిత్తపడలేదు. ఆయనను హేళన చేశాడు, హేళనగా మాట్లాడాడు, తప్పులు కూడా ఒప్పుకోలేదు. అందుకే గెస్టస్ సెయింట్ కాలేదు, దేవునితో పాటు వెళ్ళలేదు. ఎలా ఉండకూడదో దానికి ఉదాహరణగా మారిపోయాడు గెస్టస్. ఇది ఈ ఇద్దరి దొంగల గురించి కూడా యేసుక్రీస్తు వారితో కూడా సిలువ వేయబడినటువంటి ఈ ఇద్దరు దొంగలు గెస్టస్ అండ్ డిస్మస్ అనేటువంటి వ్యక్తుల గురించినటువంటి విషయాలు.
Thank you. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. God bless you.